భారతదేశపు మహా గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ ఓ భగవంతుడా మేము ఇలాంటి స్త్రీని ఎందుకు విశ్వసించాం ఇంత సంతాపం దేనికి మహారాజా మేమేమైనా మీకు అమ్ముడు పోయిన వారవా లేక భరతుడు మీ పుత్రుడు కాదా కానివ్వండి మీ మీద మాకు పూర్తిగా విశ్వాసం పోయింది ఎందుకంటే వాగ్దానాలు నెరవేర్చడం లేదు కనుక ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి రాముడు రాజ్యాభిషేకానికి ముందే మీరు మాకు తిలోదకాలు ఇవ్వాల్సి ఉంటుంది ఈ రోజు అయోధ్య రాజ్య ద్వారం నుండి రాముడు వనవాసం వెళ్ళాలి లేదా కైకే శవం వెళ్ళాలి ఎందుకంటే ఇలాంటి అధర్ముడు వాగ్దానాలు నెరవేర్చలేని నీచ పురుషునికి ధర్మపత్ని అనిపించుకోవడం కంటే మేము మా ప్రాణాలు త్యాగం చేయడమే మంచిది ఇలాంటి కఠోర వచనాల పలకొత్తు ప్రియా ఎవరు మీ మనసులో దుర్భావన కలిగించారు ఎవరు మన రాగాల్లో విషాన్ని పోసారు భరతుడు రాముడు ఇద్దరూ మాకు రెండు నేత్రాలు మీరు భరతునికే రాజ్యం ఇవ్వాలనుకుంటే మాకు అంగీకారమే మా రామునికి పదవీ వ్యామోహం లేదు రాజ్యసభలో నిరాకరించారు కూడా భరతుణ్ణి రాజుని చేయాలనుకుంటే మేము ఉదయమే భరత శత్రువులను పిలిపిస్తాం మరో శుభదగ్నం చూసి భరతునికి రాజ్యాన్ని అప్పగిస్తాం కానీ రాముణ్ణి వనాలకు పంపాలనేది మీ మనసు నుంచి తొలగించండి మీ రెండో వరాన్ని తిరిగి తీసుకోండి రాణి తిరిగి తీసుకోండి ఫీల్ కాదు మహారాజా అది ఎప్పటికీ జరగదు ఒకవేళ మీరు ఇవ్వాలనుకుంటే రెండు వరాలు ఇచ్చి తీరాలి మేము ఈ రోజే రాముడు వనాలకు వెళ్ళడం చూసి తీరాలి రాణి మీరు మా శిరస్సు కోరుకోండి ఖండించి మీ చరణాలపై ఉంచుతాం కానీ దూరం చేసి మహారాజా రాముడంటే ఇంతటి ప్రేమ ఉంటే అతనిపై ప్రమాణం చేసి మాకు మాటివ్వాల్సినంత అవసరం ఏముంది గొప్ప ఉదారునిలా వరదాతలా ఏ బలంతో చెప్పారు మీరడగండి మీరడగండి కైకేయి ఏం కావాలన్నా ఇస్తామని మహారాజా దశరథ రఘువంశ శిరోమణి తమ రఘువంశ నీతి ఎక్కడికి పోయింది ప్రాణాలు వదులుతావు కానీ వాగ్దానాన్ని మరువన్నారు ఏమిటి అది అబద్ధమా లేక ప్రలాపమా అనవసరపు మాటలా ఆ మాటలు మిజ్జేనా అబద్ధాలేనా లేక తమరు సృష్టించుకుని ఆడిన నాటకమా సమాధానం చెప్పండి ఓ భగవంతుడా నువ్వు మమ్మల్ని ఎంత అధోగతికి తెచ్చి చంపుతున్నావు మా రామునికి ఎలా మొహం చూపించరు ఏ విధంగా చెప్పను రామా ఇప్పుడు మీరు రాజ్యాధికారులు కారు అని ఏ రామా సోదరి మీరు మీ గదిలో భగవంతుడిని అలా కూర్చోబెట్టేశారు మీరు కూడా బయటికి రావటం లేదు కొంచెం కళ్ళు తెరిచి చూడండి ఈ నగరం అంతా దీపాలతో ఎలా అలంకరించారో మాకు తెలుసు ఈ రాత్రంతా అయోధ్య మేలుకొని ఉంటుందని ఉదయాన్నే రాముడి పట్టాభిషేకం జరుగుతుంది ఈ సంతోషంతో ప్రజలంతా తమ కొత్త రాజు కోసం మంగళగీతాలు పాడుతున్నారు ఇక్కడ కూర్చునే అన్నీ తెలుసుకున్నారా భవంతి మీదకి వెళ్ళి మీ కళ్ళతో స్వయంగా చూడండి లేదు సుమిత్ర సర్వదా రాముని శ్రేయస్సు కోసం సర్వాంతర్యామిని జపిస్తున్నాం మేము సూర్యోదయానికి ముందే సహస్రనామార్చన చేసి మంగళ ఆర్తిస్తాం రాజ్యాభిషేకానికి వెళ్లే ముందు రాముడిక్కడికి వస్తాడు అప్పుడు ముందుగా విష్ణుచరణ సింధూరంతో మేము అతనికి తిలకని దిద్దుతాం ఉత్సవంలో దృష్టి తగిలే అవకాశం ఉండదు నీచ దృష్టి భయం కూడా ఉండదు నువ్వు ఉదయం హాతికి తప్పగా రావాలి మేము మీ కాళ్ళు పట్టుకుంటాం మీకు నమస్కరిస్తాం రాణి రాణి కొంచెం ఆలోచించండి కొంచెం ఆలోచించండి మీ మనసులోని మమత నారీ హృదయ కోమలత్వం ఏమయ్యాయి మా రాముణ్ణి ఎల్లప్పుడూ మాతృమూర్తి కంటే ఎక్కువగా ప్రేమించేవారే రాముడు కూడా మిమ్మల్ని కన్న తల్లి కంటే ఎక్కువగా ప్రేమించేవారు చూడు చూడు చివరికి నువ్వు కళంకినిగా మారిపోతావు మేము నీకు నమస్కరిస్తున్నాం ఈ కుటిల కఠోర నిర్ణయాన్ని నీ మనసులోంచి తీసేయి నీ కాళ్ళు పట్టుకుంటావు నీ కాళ్ళు పట్టుకుంటా మీరు మరీ ఎక్కువగా నటించకండి మహారాజా ధర్మమో అధర్మమో కీర్తో లేక అపకీర్తో మేము మా భర్తను మీద ప్రమాణం చేసి చెప్తున్నాం రాముణ్ణి వనవాసం పంపించకుండా మరొక వరంతో మేము సంతృష్టులం కాలేము అయితే మా ప్రాణాలుండవు నిర్దయురాలు కథీనోత్మురాలో సూర్యుడు లేకుండా ఈ జగత్తు ప్రకోశించవచ్చు నీళ్ళు లేకుండా చేపలు జీవించవచ్చు కానీ రాముడు లేకుండా ఈ దశరథుడు జీవించలేడు అయితే మీ వాగ్దానాలను విరమించుకోండి మీరు ఆ రఘువంశీయులు కారు మీ పూర్వీకులు వాళ్ళు ఇచ్చిన మాటలు నెరవేర్చడానికై ప్రాణాలు కూడా ఆహుతి చేసుకున్నారు కేవలం ఒక గద్ద ప్రాణాలు కాపాడడానికి తమ కండరాలనే కోసి ఇచ్చారు తమరు ఆ రఘువంశీయులు కానే కారు తమరు రఘువంశానికే కలంకుల కలంకుల కేకి జీవతాంతో నిన్ను ప్రేమించినందుకు ఈ విధంగా చేస్తున్నావా చూడు చూడు నీ కుతంత్రం నిన్నే సర్వనాశనం చేస్తుంది నిన్నే సర్వనాశనం చేస్తుంది కానివ్వండి సర్వనాశన రానివ్వండి మహాప్రాళయం రాముడు మాత్రం వనవాసం వెళ్లి తీరాలి ఓ శ్రీ హంతకురాల కులఘాతకి ఇది నువ్వు చెప్పటం లేదు ఈ దశరథుని కారుడు చెబుతున్నాడు దశరథుని కారుడు చెబుతున్నాడు దశరథుని కానుడు చెప్తున్నాడు మళ్ళీ మూర్చిపోయారు అరే త్వరగా కదలండి తెల్లారకు ముందే దీపాలంకరణ జరిగి తీరాలి ఈ మహలంతా దీపాల వెలుగుతో నిండిపోవాలి सुप्रभा ఆపండి ఆపండి ఆ సంగీతాన్ని ప్రభాత వేళ ప్రభాత వేళ మహారాజా ఇక లేవండి విలవిలా ఏడ్చే అబలల్లా ఇలా విలపిస్తూనే ఉంటారా ప్రభాత వేళ కావస్తోంది పురుషుడిలా లేవండి రాజులై సింహాసనాధీసులు కండి ఇప్పటికే మంత్రిగణాలు వచ్చి ఉంటారు వాళ్లకు తమరు మార్చుకున్న నిర్ణయాన్ని వినిపించండి లేవండి మహారాజా లేవండి మంగళకర మగు తీర్థ జలాలకు వెడలి మును అభిషేకా వేద మంత్రములు పఠనము చేసి పలికిరి స్వాగతం శ్రీరాము అక్కడ ఉంచండి మీరు కూడా అక్కడ ఉంచండి తమరు కండి తమరు కూడా కండి గురువరియా రండి సుమంత అభిషేకం కోసం పుణ్యతీర్థాల జలం వచ్చింది మిగిలిన సమస్త సామగ్రిను ఏర్పాటు చేశాం గురుదేవా ఆశ్చర్యంగా ఉంది మహారాజులు ఇంతవరకు ఎందుకని రాలేదు వెంటనే వెళ్లి చూడండి ఆదేశం నిర్ణయించిన పుష్య నక్షత్రంలో అభిషేకం తీరాలి అందువల్ల అందరికంటే ముందు మహారాజు అగ్నిహోత్రం చేసి సంకల్పం తీసుకోవాలి ఆ తర్వాత విధిపూర్వకంగా రాజ్యసభలోకి వెళ్ళాలి రామునికి సందేశం పంపండి దంపతులు ఇరువురు సంసిద్ధమై మా ఆదేశం కోసం ఎదురు చూడాలని తమ ఆజ్ఞ గురుదేవ జయహో సూర్యవంశ శిరోమణి మహాదేవి కైకేయికి జయము యువరాజు శ్రీరాముని రాజ్యాభిషేకానికి పూర్తి ఏర్పాట్లు జరిగాయి కులగురువులు వశిష్యులు ప్రతీక్షిస్తున్నారు కృపతో యజ్జిశాలకు యతించి తమరి శుభకార్యాన్ని ఆరంభించండి ఏమిటి విషయం మహారాజా మహాదేవి మహారాజులకు ఏం జరిగింది ఏమిటి కారణం వారి మనసుకే తెలియాలి రాత్రి అంతా రాముణ్ణి తలుచుకుంటూనే ఉన్నారు తమరు దయతో రాముణ్ణి పిలిపించండి ఆర్యసుమంత వెళ్ళండి రాముణ్ణి పిలిపించండి క్షమించండి మహాదేవి మహారాజుల ఆజ్ఞకు బుడి నేను ఎలా వెళ్ళగలం రాముణ్ణి పిలవండి చిత్తం మహారాజా ఆలోచిస్తున్నారు సీత ఏం లేదు మేము తమ రాజ్యాభిషేకాన్ని ఊహించుకుంటున్నాం కాదు మరేదో ఉంటుంది దీర్ఘంగా ఆలోచిస్తున్నారు మా ఆలోచన ఒక్కటే ఈరోజు తమ శిరస్సుపై రాజమకుటం ధరింపచేసిన తరువాత తమరు ప్రజల ధ్యానంలో ఉండిపోతారో అటుపైన మాకు మీ మీద ఏమధికారం ఉంటుంది ఇంత పెద్ద రాజదర్బారులో మరి ఈ సీతస్థానం ఎక్కడుంటుంది ప్రభు మీ స్థానం సదా ఈ రాముని హృదయంలోనే మేము మీ గురించి కాదు మహారాజా రామచంద్రుల వారి గురించి మీరు రాజా రామచంద్రుని గురించి ఆలోచిస్తూ ఈ రామునికి అన్యాయం చేస్తున్నారు అవధీశ్వరి రాముడు రాజసింహాసనం మీద ఉన్న హరితాసనం మీద ఉన్న సీత లేనిది రాముడు ఏ స్థానము అధిష్ఠించలేడు యువరాజులకి జయము ఏమిటి సునందా మహామంత్రి అవసర సందేశం తెచ్చి ఎదురు చూస్తున్నారు వెంటనే దర్శించాలంటున్నారు చూద్దాం ఏమిటో రాజ్యాభిషేకానికి సంబంధించినదే అయ్యుంటుంది దిగంతాల వరకు వీరులు కండి మహారాజులు తమ చింతకులను పంపించారు ప్రత్యేక ఆదేశమా అటువంటిదే అయ్యుండవచ్చు మహారాజులంత వరకు మహాదేవి కైకేయి మందిరంలో ఉన్నారు వెంటనే తమరిని వేంచేయమని ఆదేశం జనకులు స్వస్థులే కదా మహారాజుల ఆదేశం చూడాలంటున్నారు ఈ రోజు తమరు సింహాసనాధీశులు కాబోతున్నారు అందువల్ల వంశాచారాన్ని అనుసరించి ఇప్పుడు తమరెక్కడికి వెళ్ళినా ఈ ఛత్రఛాయలోనే వెళ్ళాలి సరే తమరు మహారాజు గారి చెంతకు వెళ్ళండి నేను యజ్ఞశాలకు వెళ్తాను ప్రణామం పితాశ్రీ తమ ఆదేశానుసారం రాముడు తమ సేవకి ఏతించాడు తమ ఆజ్ఞకి ఎదురు చూస్తున్నాడు తమరు అస్వస్థతగా కనిపిస్తున్నారు పితాశ్రీ ఎందుకిలా ఉన్నారు మాత వీరి అస్వస్థతకు కారణం ఏమిటి మేము వీరి రోగానికి మందు రాజవైద్యుల దగ్గర లేదు నీ దగ్గరే ఉన్నది మా దగ్గర ప్రస్తుతం రోగమేమిటి మీదున్న మోహం వాత్సల్యం వీటి వల్లే ఈ రోజు సూర్యవంశ కీర్తికి కళంకం తీసుకురావడానికి క్షమించండి పితాశ్రీ గురించి ఆ విధంగా మాట్లాడడం సముచితం కాదు మా పితాశ్రీ లాంటి ధీరవీర పురుషుడు ధరిత్రిపై మరెవ్వరూ లేరు వారు సద్గుణ సంపన్నులు సత్యవ్రతులు వారి కీర్తిని దేవతలు సహితం కొనియాడుతున్నారు అటువంటి వారు ఈ సేవకునిపై మోహంతో అపకీర్తి వచ్చే పని చెయ్యరు సూర్యవంశానికి అప్రతిష్ట తీసుకురారు ఇప్పుడు అదేగా చేస్తున్నారు తమ వీర ధీర పితాశ్రీ మాకు నమ్మకం లేదు పితాశ్రీ తమలాంటి మహావీరులకు వ్యాకులత శోభించదు తమరు నిస్సంకోచంగా హృదయంలోని మాటను చెప్పండి ఒకవేళ పుత్రుడిగా కాకుంటే మిత్రుడుగానైనా సెలవేయండి తమరే కదా అన్నారు రామా మీరు మా మిత్రులని మా ఇచ్చైనా మిమ్మల్ని దుఃఖ విముక్తులను చేస్తాం రామ